నేను ఎప్పుడూ ఇలా పైకెక్కి మాట్లాడలేదు, కానీ ఈరోజు మాట్లాడాలంది. మా పెద్దనాన్న యాదిలో జరుగుతుంది కాబట్టి నాకు మాట్లాడాలంది. మా పెద్దనాన్న నాకు యాజ్ అ ఫ్యామిలీ మెంబర్ కంటే సోషల్ సర్వీస్, ఆయన చేసిన సోషల్ సర్వీస్కి నాకు చాలా ఇన్స్పిరేషన్ లాగా అనిపించేది. ఆయనకి పిల్లలంటే చాలా ఇష్టం. నాకు కనెక్ట్ అయిన పెద్ద విషయం అదే. మా పెద్దనాన్న వాళ్ళ ఇంట్లో నేను కోవిడ్ టైం తర్వాత వెళ్ళాను. ఒక వారం రోజులు ఉన్నానేమో మహా అయితే. పిల్లలందరూ అక్కడే పడుకుంటూ అక్కడే ఉండి ఎంత ప్రశాంతంగా ఉందో. పెద్దనాన్న అంటూ ఉండేవాళ్ళు, రావచ్చు కదా, ఎంత బాగుంది, టైం స్పెండ్ చేయొచ్చు కదా అని. నిజంగానే అక్కడ ఉన్నంతకాలం ఎంత ప్రశాంతంగా ఉన్నానో నాకు తెలుసు, ఆ పిల్లలు ఎంత ప్రేమించారో నాకు తెలుసు. ఆ ఇన్నోసెన్స్, దాంతో పెద్దనాన్న ఎంత హ్యాపీగా ఉన్నారు. అవన్నీ పిల్లల్ని ఎలా వాళ్ళ ఫ్యూచర్ బాగుపడుతుంది, ఒక వరల్డ్, మంచి వరల్డ్ క్రియేట్ చేయొచ్చు అన్నట్టు ఉన్న వాళ్ళు. పిల్లలకి చదువు, spirituality, yoga in the sense అక్కడ యోగా నేర్పిస్తూ స్పోర్ట్స్ అన్నీ, లిటరేచర్ అన్నిట్లో ఒక మంచి యువతని క్రియేట్ చేద్దాం అనుకున్నారు. అసలు ఈ ఏజ్లో మేమే ఇంత బద్ధకంగా ఉంటాం, నేను రోజు లేట్గానే లేస్తాను. అలాంటి పెద్దనాన్న ఈ ఏజ్లో కూడా అంత పని చేస్తూ అన్ని ఊర్లు తిరుగుతూ ఇంత చేయడం అనేది ఈజీ కాదు. ఆయన చాలా కష్టపడ్డారు. యాజ్ ఎ ఫ్యామిలీ మెంబర్ మమ్మల్ని అందరినీ ప్రేమించారు. నాకు ఇంకా గుర్తు, ఒకసారి వైజాగ్ వెళ్ళినప్పుడు చాలా ప్రేమగా మాట్లాడానని చెప్పి ఏం కావాలో తీసుకో అని చెప్పి రిలయన్స్ మార్ట్ తీసుకెళ్ళి అన్నీ కొనిచ్చారు. ఏది అది ఇది కానీ కాదు, అన్నీ. అలానే సన్నీకి బట్టలు నాకు అన్నీ గుర్తున్నాయి. మమ్మల్ని ఎంత ప్రేమగా చూసుకున్నారు. వచ్చి దివాళీ రోజు కూడా పెద్ద బాక్స్ తీసుకొని వచ్చారు మాతో టైం స్పెండ్ చేద్దామని. మిస్ you పెద్దనాన్న. నాకు ఇంకా చాలా ఉన్నాయి, నేను ఎప్పుడు ఇలా మాట్లాడలేదు, నేను చెప్పుకొని షేర్ చేసుకునే పర్సన్ని కూడా కాదు. బట్ ఈరోజు మిమ్మల్ని గుర్తు చేసుకుంటూ మీ ముందు మీరు ఎంత ఇన్స్పైర్ చేశారని చెప్పాలనుకుంటున్నాను. అదే ఆయన చాలా కేర్ ఫ్రీ పర్సన్, చాలా ఫ్రీగా ఉంటారు అనుకుంటాం. ఆయన నిజంగానే కేర్ ఫ్రీ పర్సన్. కాకపోతే ఇంత చేయాలి, ఇంతమందితో కోఆర్డినేట్ చేయడం అంటే it's not an easy thing. ఆయన అది కూడా చేశారు. అంటే ఎంత కేర్ ఫ్రీ ఉన్నా కూడా ఆ థాట్స్ అవన్నీ ఎంత నడుస్తూ ఉంటాయి. ఆయన అన్ని మేనేజ్ చేసుకుంటూ వచ్చారు. Is really an inspiration. We miss you పెద్దనాన్న.